అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపే గురువారం. ఈ చిన్న పరిహారం చేసి చూడండి చాలు, మీ ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గురువారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, అపర కుబేరులు అవుతారు, కోట్లు వచ్చి పడతాయి. గురువారం రోజు సాయంత్రం ఆరులోపు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూసినట్లయితే మీరు అంతులేని ధనాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అప్పు సమస్యలతో బాధపడేటటువంటి వారు, డబ్బు ఇచ్చి తిరిగి రాకుండా యాతన చెందుతున్నటువంటి వారు ఈ పరిహారాన్ని వరుసగా ఐదు గురువారాలు ఆచరించినట్లయితే మంచి ఫలితం అయితే కనిపిస్తుందండి. ఒక చిన్న పరిహారం అయితే అనేక ఇబ్బందుల నుంచి అయితే బయటపడేస్తుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య అయితే ఉంటూ ఉంటుంది. కొందరు అప్పు తీసుకుని ఇబ్బంది పడుతూ ఉంటే, కొందరు అప్పు కోసం డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారు ఈ చిన్న పరిహారం చేసి చూడండి చాలు, తక్షణమే మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. గురువారం అనగానే పసుపుకు ప్రత్యేకత ఉంది. ఈ పసుపు విషయంలో శనగపప్పును తినడం కానీ దానం చేయటం కూడా చాలా ప్రాముఖ్యత అయితే పొంది ఉంది. ఐశ్వర్యం పొందడం కోసం, ఇంట్లో మనశ్శాంతి కలగడం కోసం, శ్రేయస్సు కలగడం కోసం, ఒక వ్యక్తి ధనాన్ని తిరిగి పొందడం కోసం ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారాన్ని చేసినట్లయితే ఉన్నటువంటి గ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. పరిహారం అయితే చిన్నదేనండి, కానీ దీని నుండి వచ్చే ప్రతిఫలం అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఈజీగా ఈ పరిహారాన్ని ఐదు గురువారాలు వరుసగా ఆచరించినట్లయితే పరిహారంలో ఉండేటటువంటి నమ్మకం మీకు కలుగుతుంది. ఎప్పుడైనా కూడా పరిహారం చేస్తున్నామని అంటే ఆ పరిహారం మీద పూర్తి నమ్మకం పెట్టుకుని మాత్రమే చేయాలండి. ఈ పని జరుగుతుందా జరగదా, మనం ఈ పరిహారాన్ని చెయ్యొచ్చా చెయ్యకూడదా, నిజమా కాదా అన్నది పక్కన పెట్టి ప్రతి విషయాన్ని కూడా నమ్మకంగా ఆచరించినట్లయితే ప్రతి దాంట్లోనూ చేసే ప్రతి పనిలోనూ కూడా ఉపయోగం అయితే మనకి తప్పకుండా కనిపిస్తుందండి. కొంతమంది చాలా దీనమైన పరిస్థితికి అయితే వెళ్ళిపోతూ ఉంటారండి. ఆర్థిక పరిస్థితి అనేది బాగుండకపోవడంతో ఇంట్లో ఉండే ప్రతి వస్తువుని కూడా తాకట్టు పెట్టుకొని లేదా అమ్ముకుని చాలా ఎక్కట్లయితే బాధపడుతూ ఉంటారండి. తాకట్టు పెట్టుకున్న వస్తువులు తిరిగి పొందడానికి కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారన్నమాట. అటువంటి వారు ఈ పరిహారాన్ని ఒక ఐదు గురువారాలు అయితే తప్పకుండా ఆచరించినట్లయితే మంచి రిజల్ట్ అయితే మీకు తప్పకుండా కనిపిస్తుందండి. ముందైతే ఎప్పుడైనా మనకి అప్పు తీరిపోవాలి అని అంటే ముందు ఖర్చులు తగ్గాలి. ఖర్చులు తగ్గాలి అని అంటే మనం అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. దీని ద్వారా చేతిలో డబ్బులు అనేవి నిలకడగా ఉంటాయి. దీంతో మనం అప్పులు అనేవి చక్కగా తీర్చుకోవచ్చు అనమాట. ఈ చిన్న పరిహారం అయితే మీరు ఆచరించండి. ఈ పరిహారం ఆచరించడం ద్వారా చాలా మంచి ఫలితాన్ని అయితే పొందవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి. వీడియోలో చూపించిన విధంగా మనకి కావలసిన వస్తువులు ఏంటి అని అంటే దీనికోసం శనగపప్పునైతే తీసుకోవాలండి. శనగపప్పుతో చేసేటటువంటి పరిహారం చాలా మంచిగా అయితే మనకి రిజల్ట్ వస్తుంది. గురువారం అయితే బృహస్పతికి అంకితం చేసబడిన రోజండి. ఈ రోజు శనగపప్పు సంబంధించిన పరిహారాలను చేయటం ద్వారా చాలా మెండుగా అయితే మనం రిజల్ట్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో ఈజీగా మీరు ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. ఈ పరిహారం చేసుకోవడానికి కావాల్సినవి శనగపప్పు, ఇంకా బెల్లం. బెల్లం అనేది లక్ష్మీమాతకు చాలా ఇష్టమైనటువంటి ఒక వస్తువు అనే చెప్పాలండి. లక్ష్మీ మంగళకరమైన వస్తువు అయితే బెల్లం అని చెప్పవచ్చు. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఏ వండినా వండకపోయినా కూడా నైవేద్యంగా చక్కగా చిన్న బెల్లాన్ని అయితే మనం దేవుడికి నివేదించుకుంటూ ఉంటాము. అంత పవర్ఫుల్ అనమాట అండి బెల్లం అయితే. అంతేకాకుండా ఈ పరిహారానికి కావాల్సినది ఇంకా బెల్లం. అలానే నేను నేను ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్నాను కదండి. వీడియోలో చూపించిన విధంగా మీరు ఏం చేస్తారంటే ప్రతి గురువారం అంటే ఇది వరుసగా ఐదు రోజులైతే చేయాలండి. ఇంటిలో దక్షిణం లేదా పడమర వైపు ఉన్న ఇంట్లో ఏదైనా ఒక మూలను గంగాజలంతో కడిగి అక్కడ పసుపుతో ఈ విధంగా రాయాలి. రాసిన తరువాత దానిపైన పద్మం యొక్క ముగ్గును వేసేయాలండి. ముగ్గు పిండితో అయితే వేసేయాలి ఈ విధంగా ముగ్గు. ముగ్గు వేసిన తర్వాత పిండితో వేస్తుంటాం కదండి, మనం పూజలో ఉపయోగించుకుంటాం కదా, ఆ పిండితో మాత్రమే ముగ్గు అయితే వేయాలన్నమాట. వేసిన తర్వాత ఆ ముగ్గు పద్మం ముగ్గు వేసేసి పద్మం చుట్టూరా కూడా గీతలను అయితే ఆ విధంగా వేసుకోవాలి. ఎందుకు పద్మం చుట్టూరు ఆ విధంగా రెండేసి గీతలు వేసుకుంటున్నామంటే మనం చేసిన పరిహారంలో ఏ విధమైన నెగిటివ్ ఎనర్జీ కూడా తాకకుండా, ఎటువంటి చెడు గాలులు అనేవి సోకకుండా ఆ విధంగా మనం దాంట్లో పాజిటివ్ ఎనర్జీని అయితే బంధిస్తున్నాం అనడానికి గుర్తు అనమాట అండి. ఇప్పుడైతే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపించిన విధంగా మీరు ఇక్కడ ఐదు ఐదు అంటే ఐదు మాత్రమే శనగపప్పు గింజలను అయితే తీసుకోండి. ఇలా శనగపప్పు గింజల్ని తీసుకున్న తర్వాత మీరు ఇదే ప్లేట్లో ఒక చిన్న బెల్లం ముక్కని పొడి చేసుకునైనా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా చిన్న బెల్లం ముక్కనైనా కూడా వేసుకోవచ్చు. ఎంతో ఖర్చుతో మాత్రం కూడుకున్న పని కాదండి, చాలా సింపుల్ అన్నమాట. మనకి ఈ పరిహారం అయితే పరిహార శాస్త్రంలో ఇది చక్కగా మనకి చెప్ప చెప్పబడింది. ఇక్కడ చూస్తే మనం జవ్వాది పౌడర్ని అయితే తీసుకున్నామండి. జవ్వాది పౌడర్ లేదు మా దగ్గర అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళు ఇలాచీని అంటే వ్యాలికను కూడా వేసుకోవచ్చు అనమాట. దాన్ని చితకొట్టవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. వ్యాలికను డైరెక్ట్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నా దగ్గర జవ్వాది పౌడర్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ జవ్వాది పౌడర్ని అయితే యూస్ చేసేస్తున్నాను. అలానే విధంగా ఇప్పుడు ఒక మన గాజు గ్లాస్ని అయితే తీసుకోవాలండి. ఎప్పుడైనా కూడా ఒక పరిహారాన్ని చెయ్యాలి అని అనుకునేటప్పుడు గాజు గ్లాసును కానీ మట్టి పాత్రను కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి తొందరగా కూడా నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయన్నమాట. అందుకు కానీ మట్టి పాత్రల్లో కానీ గాజు గ్లాసుల్లో కానీ ఈ పరిహారాల్ని మనం చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇలా మనం తీసుకున్న గాజు గ్లాసులో ముందుగానే మనం సిద్ధంగా ఉంచుకున్నటువంటి శనగపప్పు ఐదు గింజల్ని తప్పకుండా ఐదు గింజలు వేసామా లేదా అన్నది చూసుకుని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దానిలోనే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం జవ్వాది పౌడర్ దీంట్లో యాడ్ చేసుకుందాము. జవ్వాది అనేది మంచి సువాసన భరితమైన ఒక సుగంధ ద్రవ్యం అండి. లక్ష్మీమాతకు ఎంతో ఇష్టమైనటువంటి ఒక సుగంధ భరితమైనటువంటి పౌడర్ అండి ఈ జవ్వాది పౌడర్ అయితే. చక్కగా మీరు దీన్ని కూడా మిక్స్ చేసేసుకోండి వాటర్లో. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకుని చక్కగా కలిపేసుకుందామండి. ఎప్పుడైనా కూడా గురువారం పసుపు రంగు వస్త్రాలను ధరించడం, పసుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల కొన్ని రకాలైనటువంటి గ్రహదోషాల నుంచి అయితే విముక్తి అయితే పొందగలుగుతామండి. పరిహారాలు అనేవి చాలా చిన్న చిన్నగానే ఉంటాయి, కానీ అవి మనం పూర్తిగా నమ్మకంతో అయితే వాటిని చేసుకోవాల్సి ఉంటుందండి. ఎప్పుడైతే పూర్తి నమ్మకంతో చేస్తామో అప్పుడు పరిహారం అనేది మనకు చక్కగా పనిచేస్తుంది. ఏదో చేసేంలే చెప్పేలే అని కాకుండా పూర్తిగా మనసు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ముగ్గులో రెండు తమలపాకులను అయితే ఉంచుకున్నానండి. ఈ తమలపాకుల్ని గంధము కుంకుమతో అయితే నేను అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్లాసుని తీసుకువెళ్ళి ఈ విధంగా ఈ ముగ్గు మధ్యలో అయితే పెట్టుకున్నానండి. ఈ పరిహారం వచ్చేసరికి మీరు ఏం చేస్తారంటే దక్షిణం వైపు మూలన కానీ పడమర వైపు మూలన కానీ చక్కగా చేసుకోవాలన్నమాట. ఇది ఇలా అమర్చుకున్న తర్వాత ఇప్పుడు గురువారం చేస్తారు కదండి, ఈ వారం అంతా కూడా అలా ఉంచేసి మళ్ళీ గురువారం ప్రొద్దుటే మళ్ళీ ఈ విధంగా చక్కగా పరిహారాన్ని ఐదు గురువారాల పాటు అయితే చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కూడా పరిహారాన్ని నమ్మకంతో అయితే చేయండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని చేసే సమయంలో అంటే ఏ విధమైన నాన్ వెజ్ని తినటం కానీ అలా చేయకూడదు. పరిశుభ్రంగా చేయాలండి. మనసులో ఎంత నమ్మకం అయితే పెట్టుకుంటారో అదే విధంగా మనం చాలా శుచిగా ఉండి పరిహారాలను అయితే చేయవలసి ఉంటుందండి. చక్కగా మీరు ఏ టైంలో అయినా గురువారం చక్కగా పరిశుభ్రంగా ఉండి ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతూ మీరు ఈ పరిహారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతారు. చక్కగా ఏదైనా ఒక కోరికనైతే మీరు మనసులో చెప్పుకోండి. అది ఏదైనా కానీ అప్పుల బాధ నుంచి బయటపడాలి, లేదా మనకు ఎవరి దగ్గర నుంచి అయినా డబ్బులు రావాలి, వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, నరఘోష తగ్గిపోవాలి, ఇంట్లో మనశ్శాంతి అనేది ఏర్పడాలి, ఆరోగ్యం బాగుండాలి. ఇది ఇలా ఏ కోరికైనా కూడా మీరు మనసులో అనుకుని ఒకే ఒక కోరికనైతే మీరు అనుకుని వరుసగా ఐదు గురువారాలు మీరు ఆచరించినట్లయితే మంచి ఫలితం అయితే మీకు ఉంటుందండి. మీకు మనసు కనిపిస్తుంది ఐదు గురువారాలు చేసిన తర్వాత ఇంకొక రెండు గురువారాలు చేద్దాము లేదా ఇంకొక మూడు గురువారాలు చేద్దామని అలా మీ మనసు కనిపిస్తే ఐదు గురువారాలు, ఏడు గురువారాలు, పదకొండు గురువారాలు ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇది తీసేసుకుంటుందండి. ఈ పరిహారం వారం రోజుల పాటు అంటే ఏడు రోజుల పాటు ఈ గ్లాసును అదే ప్రదేశంలో అదే విధంగా కదపకుండా ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మళ్ళీ గురువారం ఏంటంటే ఈ పరిహారం మీరు చేయాలి అనుకుంటున్నప్పుడు ఈ వాటర్ని అంతా తీసుకువెళ్ళి సింక్లో వేసేయచ్చు, పారే నీటిలో వేయచ్చు, అదేవిధంగా మొక్కలు మొదట్లో అయినా వేసేయచ్చండి. చిన్న పరిహారం మీరు చేసుకుని మంచి రిజల్ట్ని అయితే తప్పకుండా పొందవచ్చు. నేను గురువారం రోజు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకుని మంచి ఫలితాన్ని అయితే పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.